హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా పూరీని చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసే నార్మల్ పూరీలు కాకుండా ఇలా ఒకసారి మసాలా పూరీలు చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలికండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు, అర స్పూను వాముని వేసుకోవాలి. వాము వేస్తే పూరీలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఒక అర స్పూను కసూరి మేతిని వీడియోలో చూపించిన విధంగా నలిపి వేసుకోండి. మసాలా పూరీలకి కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక అర స్పూను ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుని కచ్చా పచ్చాగా దంచుకుని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం నార్మల్ పూరీలకి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకుని ఒక నిమిషం పాటు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. వాటర్ అనేవి మరీ ఎక్కువ అవసరం ఉండవండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకుంటే పూరీలు అనేవి బాగా వస్తాయండి. 20 నిమిషాల తర్వాత గోధుమ పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని అన్నింటినీ రెడీ చేసుకుని పిండి అనేది డ్రై అయిపోకుండా మూత పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి అనేది జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలండి. ఈ మసాలా పూరీలోకి ఎటువంటి కూరతోటి తిన్నా చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైతాతోటి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని వేసుకోవాలి. పూరీ వేసిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే పూరీలు అనేవి పొంగుతూ బాగా వస్తాయండి. ఈ పూరీల టేస్ట్ చాలా బాగుంటుంది. వాము వేసాము, కసూరి మేతి వేసాం కదండి, మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరికొన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.